हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే నెల్లూరు జుడిపి పొట్టేలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్ కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక రెండు నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ వచ్చేటప్పటికి టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. సో మీరు పంపించే వీడియోస్ ఈ రకంగా రెండు నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ అనేది ఉంటేనే మీ వీడియోస్ అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయలేమండి. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం దారకానిపాడు గ్రామం అండి. ఇక్కడ మొత్తం మనకు ముప్పై ఐదు నెల్లూరు జుడిపి పొట్టేలు అన్నట్టు ఉన్నాయి. లైవ్ వెయిట్ వచ్చేసి ఒక్కొక్క పిల్ల ముప్పై ఐదు నుంచి నలభై కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. టోటల్ థర్టీ ఫైవ్ నెంబర్స్ అయిపోయి లైవ్ వెయిట్. ఇంకా థర్టీ ఫైవ్ టు ఫార్టీ కేజెస్కా యావరేజ్ లైవ్ వెయిట్ है. एड्रेस आके आंध्र प्रदेश नेल्लूर डिस्ट्रिक्ट गुडलूर तालुक से दारकानीपाडु विलेज, इस शहर से ये जानवर है। पूरा थर्टी फाइव नंबर से पेयर आके twenty seven thousand five hundred asking price बता रहे भाई. జత ఇరవై ఏడు వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్తా ఉన్నారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. మీరు దగ్గరికి వెళ్ళి పొట్టేళ్ళ చూసుకునేసి బేరాలు అనేటివి చేసుకోవచ్చు. ముప్పై ఐదు నుంచి నలభై కేజీల బరువుతోటి ఉన్నాయి. ఇరవై ఏడు వేల ఐదు వందలుగా జత బేరం అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుందండి. నెల్లూరు జిల్లా గుడ్లూరు అండి, కావలి దగ్గర.